జరీ బోర్డర్ వచ్చేసిందండి, బెనారసి జరీ టైప్ బోర్డర్ వచ్చేసింది.
చూస్తున్నాం మేడం, క్వాలిటీ ఎట్లా ఉన్నాయి, సూపర్ క్వాలిటీ ఉంటుంది,
అవును, చాలా బాగుంది. శారీ అంతా చూస్తున్నా కూడా ఇట్లాంటి లేస్ వర్క్ అండి, కంప్లీట్ గా ప్రీమియం ఫినిషింగ్ తో వస్తుంది అనమాట. చాలా లైట్ వెయిట్ ఉందండి కంప్లీట్ గా.
సూపర్
ఇదంతా కూడా బుటానేనండి, వీవింగే వస్తుంది. బర్డ్స్ విత్ జరీ చెక్స్, శారీలో కూడా మీకు జరీ బుటా,
ప్యూర్ క్వాలిటీ ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. ఐటమ్ లేటెస్ట్ లేటెస్ట్ ఐటమ్ ఉంటుంది.
మొత్తం డిజిటల్ ప్రింట్ బర్బరీ
స్టోన్ వచ్చి డిజిటల్ బర్బరీ హెవీ క్వాలిటీలో
శారీ మొత్తం ఇట్లా మీకు కంప్లీట్ గా మీనా వీవింగ్ వస్తుంది. మొత్తం విత్ చెక్స్ వచ్చింది, weaving self weaving checks వచ్చి border high and fancy tassels ఉంటుంది.
madam. Border చూడండి, దాని finishing మీకు మేడం.
శారీ అంతా చిన్న చిన్న సీక్వెన్స్ బుట్టి. శారీ కూడా different colour, different borders and premium space silk with చిన్న ఆర్కా బోర్డర్ లేస్ అండి, థ్రెడ్ బోర్డర్,
క్వాలిటీ ఎలాంటి heavy heavy border
check multi colour border అండి. శారీ మొత్తం ఇదంతా కర్దాన వరకు అండి. So once again welcome back to our channel Mana Bazar. ఈ రోజు మనం చేసేసరికి మేరీ గరీబ్ నవాజ్ టెక్స్టైల్స్ అండి. సో ఏంటి భయ ఐటమ్స్ పార్సిల్స్ ఇక్కడ పార్సిల్స్.
మేడం, కంటిన్యూ ఎలాంటి పార్సల్ డైలీ వస్తూనే ఉంటుంది. ఇప్పుడు రాఖీ స్పెషల్లో మేడం, రాఖీ స్పెషల్ ఐటమ్స్ ఉంటుంది.
ఓకే
అండ్ వరకు వీడియో చూస్తేనే ఐడియా వస్తుంది ఎలా ఉంటుంది, ధమాకా ఉంటుంది మన దగ్గర మేడం. పట్టి ఈ రోజు కూడా ధమాకా ఉంటుంది. ఇవి కూడా 5 Days special Rakhi స్పెషల్లో నిదానంగా వీడియో చూస్తే ఐడియా వస్తుంది.
ఓకే
పార్సల్ ఇక్కడ చూడండి మేడం, వేడి వేడి ఎలాంటి వస్తూనే ఉంటాయి. డైలీ కంటిన్యూగా ఎలాంటి పార్సల్ వస్తూనే ఉంటాయి, ఎలాంటి కస్టమర్ తీస్తూనే ఉంటాయి, ప్యాకింగ్ కూడా అయితేనే ఉంటుంది. న్యూ న్యూ మోడల్స్ పైన మన దగ్గర ఆఫర్ ఉంటుంది. పాత ఓల్డ్ మాల్ పెట్టి మనం ఆఫర్ ఇయ్యరు. జనూన్ షాప్, పాత షాప్, అలాంటి వెరైటీ మనం మెయింటైన్ చేస్తాం. మన మార్కెట్లో ప్రైస్ ఎక్కడ కూడా దొరకవు. ఇక్కడ చూడండి మీరు లైవ్గా అలాంటి పార్సల్స్ కంటిన్యూ ఓపెన్ అయితేనే ఉంటాయి. న్యూ న్యూ ఐటమ్స్, వేడి వేడి గరం గరం రాఖీ స్పెషల్ ఐటమ్ ఉంటుంది. నిదానంగా వీడియో చూస్తే ఐడియా వస్తుంది
అన్న అడ్రస్ కోసం చాలా మంది కన్ఫ్యూజ్ అయిపోతారు.
మేడం. చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, దానికి కన్ఫ్యూజన్ అంత అవసరమే లేదు. మన అడ్రస్ వచ్చేసి మీకు మన షాప్ హైదరాబాద్లో లొకేటెడ్ ఉంటుంది, మదీనా సర్కిల్. మంచిగా ఏంటంటే మదీనా సర్కిల్ నుంచి లెఫ్ట్ టర్న్ చేసి హైకోర్టు రోడ్ మీద రావాలి. మీరు సెకండ్ లెఫ్ట్ తీసుకుంటేనే గాడ్ గిఫ్ట్ కాంప్లెక్స్ ఫస్ట్ ఫ్లోర్ లో మాది షాప్ లొకేటెడ్ ఉంటుంది. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే స్క్రీన్ పైన నంబర్ ఇస్తాను. ఒక్క నంబర్ బిజీ వస్తాం మేడం, ఒక్క నంబర్కి నేను ఫోన్ చేస్తాను, కస్టమర్ బిజీ వస్తారు చెప్తాను. 3 నంబర్స్ ఉన్నాయి, మీరు 3 నంబర్స్కి మీరు కాల్ చేయండి, మీకు లొకేషన్ కూడా పంపించేస్తా. లేకుంటే మీరు డైరెక్ట్ గూగుల్ మ్యాప్లో కూడా మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్ సెర్చ్ చేస్తే మీకు సాడీ షాప్ చూపిస్తా, డైరెక్ట్ ఎక్కడ ఉంటాయి మన షాప్, అన్ని డీటెయిల్ ఉంటుంది మీకు.
ఓకే
ఇంకా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మినిమం ఆన్లైన్ వచ్చేసి కంపల్సరీ 10,000 బిల్ ఉంటుంది. సింగిల్ సెట్ సింగిల్ పీస్ అస్సలకి దొరుకు. సెట్ వైజ్ మేడం, చాలా మంది ఇంట్లో 3 పీసెస్ మనం 5,000 బిల్ చేస్తా చెప్తున్నాం, అట్లా ఉండదు. జనూన్ షాప్ ఉన్నాయి. ఇప్పుడు వెరైటీ ఎలా చూపిస్తా చూడండి, షాక్ అయిపోవాలి మేడం.
ఓకే
మీరు కూడా నిజంగా చెప్తాం షాక్ అయిపోవాలి, అలాంటి వెరైటీ చూపిస్తున్నాం. ఈసరికి ఫస్ట్ మీరు చూడండి మేడం, వేడి వేడి ఐటమ్ ముందు లైవ్గా ఓపెన్ చేసి చూపిస్తాం. మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్ అంటే అందరికీ తెలుసు, బ్రాండ్ ఉంటుంది, అట్లానే వెరైటీ కూడా మెయింటైన్ చేస్తా కస్టమర్కి. చూడండి మీరు ఎలాంటి హెవీ ఐటమ్, పట్టు ఐటమ్ మేడం. ఈ ఐటమ్ కూడా చూడండి మేడం. ఇగో మేడం ఓపెన్ చేయండి మేడం, మీరు ఎలా ఉంటుంది మీరు చూడండి.
టూ ఐటమ్ అండి మనకి శారీ మొత్తం కూడా కంప్లీట్ గా ఆల్ ఓవర్ అంతా కూడా మీకు గోల్డెన్ డిజైన్ వచ్చింది. కింద అయితే మంచి కాంట్రాస్ట్ గా పట్టు స్టైల్ బోర్డర్ ఇచ్చేసారు. బ్లౌజ్ కూడా ఈ విధంగా కాంట్రాస్ట్ వస్తుంది. ఇందులో మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ.
ఇగో మేడం క్వాంటిటీ మేడం, వేడి వేడి పార్సల్ ఓపెన్ చేసిన ఇదే కలర్ కూడా ఉన్నాయి మేడం.
ఓకే,
ఇప్పుడు ట్రెండింగ్ ఉన్నాయి మేడం. ఈ కలర్స్ కూడా ఓపెన్ చేయండి మేడం.
అవును, చూడండి ఎంత బాగున్నాయి శారీస్.
చూడండి మేడం,
ఓకే అన్న, మరి ఫస్ట్ పట్టు ఐటమ్ చూపించేశారు. మరి ప్రైస్
ధమాకా ప్రైస్ మేడం. మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్ అంటే ధమాకా ఉంటుంది. మీరు గెస్ చేయండి మేడం, దాని ప్రైస్ ఎంత ఉంటుంది.
ఖచ్చితంగా ఇవైతే మనకి 800 ప్లస్ ఉంటాయి.
కంపల్సరీ ఉంటుంది. మనం ఏం చెప్పినా మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్లో ఆఫర్ 5 డేస్ రాఖీ స్పెషల్లో ఎలాంటి ప్రైజెస్ ఎక్కడ కూడా హైదరాబాద్లో దొరుకు. మాది ఛాలెంజింగ్ ప్రైస్, ఓన్లీ మన బజార్ ఛానల్ సబ్స్క్రైబర్ కోసం అలాంటి ప్రైస్కి ఇస్తాను. దీని ప్రైస్ వచ్చేసి మేడం ఓన్లీ టు ఓన్లీ 251 రూపీస్ కేవలం. షాకింగ్ ప్రైస్ 251 రూపీస్లో ఇస్తున్నాం. చూడండి మేడం, ఎట్లా షాకింగ్ ప్రైస్లో 251లో మార్కెట్లో ఎవరు కూడా ఇయ్యరు. ఓన్లీ మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్లో అలాంటి వెరైటీ అలాంటి ఐటమ్ దొరుకుతాయి. చూస్తేనే వెంటనే విజిట్ చేయండి, వెంటనే ఈ ఆఫర్కి తీసుకోండి. ఎందుకంటే మేడం సీజన్ టైం ఇప్పుడు కంటిన్యూ మనం వీడియోలో ఇస్తా, చాలా జనాలు వస్తాను, చాలా తీసుకువెళ్తాను. మీరు చూస్తేనే వెంటనే విజిట్ చేయండి. లేకుంటే మీకు కుదరదు అంటే స్క్రీన్ పైన నంబర్ ఇస్తాను, ఆ నంబర్కి మీరు కాల్ చేయండి. ఈ ఐటమ్ కూడా చూడండి మేడం, బార్డర్లో.
మొత్తం జరీ బోర్డర్ వచ్చేసిందండి. బెనారసి జరీ టైప్ బోర్డర్ వచ్చేసింది. స్టోన్స్ వచ్చేసాయి అనమాట మొత్తం శారీ అంతా కూడా చూడొచ్చు.
ఇక మేడం చీర లుక్ చూడండి మేడం ఎలా ఉంది.
మనకి పళ్ళు పాటు శారీ. అవును, చాలా చాలా మంచిగా
చూస్తేనే వెంటనే విజిట్ చేయాలి మేడం, ఎందుకంటే రేట్ షాకింగ్ ఉన్నాయి, లిమిటెడ్ స్టాక్. ఎందుకంటే అయిపోవచ్చు, మనకి కూడా అట్లా ఐడియా ఉన్నాయి, 2 అవర్స్లో కూడా అయిపోవచ్చు.
బ్లౌజ్ కూడా
ఎందుకంటే పార్సల్ ఉన్నాయి కానీ చాలా కస్టమర్ చూస్తేనే టగటగా బుక్ చేస్తారు అలాంటి ఐటమ్. ప్రైస్ ఎట్లానే మేడం, షాకింగ్ ప్రైస్. మన దగ్గర ఇంకా జిఎస్టీ కూడా లేదు మేడం, డైరెక్ట్ ప్రైస్. డైరెక్ట్ ప్రైస్ మనం వీడియోలో ఏం ప్రైస్ చెప్పినా ఆ ప్రైస్కి ఇస్తున్నాం. చూడండి మేడం, చూస్తాను 6 కలర్ మ్యాచింగ్ ఇలాంటి బండలు వస్తుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి రాఖీ స్పెషల్లో ఓన్లీ టు ఓన్లీ మేడం, దీని ప్రైస్ 289 రూపీస్ కేవలం.
ఓన్లీ 289.
ఓన్లీ 289 రూపీస్లో అలాంటి వెరైటీ
నిజంగా అండి, షాకింగ్ అయిపోయినాయి రెండు ఐటమ్స్ కూడా.
మనం చెప్పినా కదా షాకింగ్. మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్ జనూన్ షాప్, మిక్స్ మాల్ లాట్ మాల్ మనం ఇయ్యరు. ఫ్రెష్ ఐటమ్ పైన మీకు ఆఫర్ ఇస్తా. జనూన్ ఆఫర్ అంటే ఎలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మేడం ఈ డిజైన్ కూడా ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉన్నాయి. ప్యూర్ క్వాలిటీలో 60 గ్రామ్లో ఫుల్ డిజైన్ ఇది, కొత్తిమీర డిజైన్ అనేది పేరులో ఫుల్ సేలింగ్ అవుతాను. వెయిట్లెస్ బట్ట ఉంటుంది ఇది. మీ ఐటమ్ చూడండి మేడం ఎలా ఉన్నాయి, సూపర్గా చూస్తున్నాం మేడం. క్వాలిటీ ఎట్లా ఉన్నాయి, సూపర్ క్వాలిటీ ఉంటుంది,
అవును, చాలా బాగుంది. కలర్స్ బాగున్నాయి, డిజైన్ బాగుంది, సూపర్ క్వాలిటీ కూడా ఉన్నాయండి.
లేటెస్ట్ డిజైన్.
చాలా చాలా బాగా వచ్చేసారు లేటెస్ట్ డిజైన్స్.
ఇగో మేడం కలర్ చార్ట్,
బ్లౌజ్ కూడా ఈ విధంగా వస్తుంది. కలర్ చార్ట్ ఉందా?
4 కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది. 8 పీస్ తీసుకోవాలంటే ఇది కంపల్సరీ 16 పీస్ బండలు ఉన్నాయి. కానీ మనం ఇస్తున్న ప్రైస్ ఓన్లీ టు ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి 240 రూపీస్ కేవలం.
ఓన్లీ 2.
ఓన్లీ 240 రూపీస్లో రాఖీ స్పెషల్ కస్టమర్ పండగ చేయాలి మన అక్క చెల్లెలు, అలాంటి వెరైటీ మనం తెస్తూనే ఉంటుంది. చూడండి మేడం టిష్యూలో ఐటమ్ చూడండి మేడం ఎలా ఉన్నాయి, చాలా super. Mini set 4 colours matching ఉంటుంది and different colours. Colour chart చూడండి మీరు, షైనింగ్ ఎలా మీరు వస్తున్నాం
చూడొచ్చు మంచిగా బెనారసి టిష్యూ విత్ మనకి జరీ బుట్టా వచ్చేసింది. శారీ అంతా చూసుకున్నా కూడా ఇట్లాంటి లేస్ వర్క్ అండి. కంప్లీట్ గా ప్రీమియం ఫినిషింగ్ తో వస్తుంది అనమాట లేస్.
ఇగో మేడం,
శారీ మొత్తం కూడా వస్తుంది కదా.
ఆల్ ఓవర్ సాడీకి బార్డర్ ఉంటుంది మేడం, ఫోర్ సైడ్ బార్డర్ ఉంటుంది. దాని జాకెట్ చూపండి మేడం, ఎంత హైలైట్గా ఉన్నాయి మేడం. ప్రైస్ కూడా అట్లానే హైలైట్. మన అక్క చెల్లెల గురించి రాఖీ స్పెషల్లో ఎలాంటి ఆఫర్స్ ఎక్కడ కూడా దొరుకు. ఛాలెంజింగ్ ఓన్లీ మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్లో మేడం. ఎంత 1 మీటర్ బ్లౌజ్ అండ్ ఇంకా కలర్ చార్ట్. ఇదే ఐటమ్ బయట కొంటే 1050, 1100 రూపీస్ నడుస్తుంది. 750కి అమ్మినా అంటే సగం లాభం వేయాలి. అలాంటి ప్రైస్కి మనం ఇస్తున్నాం ఓన్లీ 349 రూపీస్.
ఓన్లీ 349
349 రూపీస్లో షాకింగ్ ప్రైస్. ఎలాంటి షాకింగ్ ఐటమ్ ఇంకా చాలా ఉంటుంది, వీడియోలో కవర్ చేయాలంటే ఇంపాసిబుల్. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా బ్యాక్ ప్యాకింగ్లో చాలా లేటెస్ట్ వెరైటీ వచ్చింది. ఇది కూడా డిఫరెంట్ వెరైటీ. ప్యాకింగ్ చూడండి మేడం, ఎంత ప్రీమియం వచ్చింది. క్వాలిటీ ఐటమ్ ఉంటుంది. ఇది కూడా రేట్ వైజ్ ఐటమ్ ఉంటుంది. రిసేలర్స్ వాళ్ళకి ఎలాంటి ఐటమ్ పెట్టినా అంటే టకాటకా సేల్ అయిపోతుంది. న్యూ కూడా బిజినెస్ స్టార్ట్ చేసినా అంటే కంపల్సరీ సక్సెస్ఫుల్ అవుతుంది. ఎలాంటి వెరైటీ మెయింటైన్ చేయాలి మీరు మేడం. చూడండి మీరు,
శారీ క్వాలిటీ అయితే చాలా లైట్ వెయిట్ ఉందండి కంప్లీట్ గా.
సూపర్ హెవీ
అండ్ ఇదంతా కూడా మీకు మంచిగా గ్లిటర్ లాగా షైన్ అవుతుంది.
షైనింగ్ ఉన్నాయి మేడం.
ఫ్యాన్సీ టజల్స్. బ్లౌజ్ ఎలా వచ్చింది?
హైలైట్ వచ్చింది, బనారస్ బ్లౌజ్ వచ్చింది మేడం. చూడండి బూటా బనారసి బ్లౌజ్ వచ్చింది, వీవింగ్తో సహా ఉంటుంది.
బెనారస్ బుటీ చాలా చాలా బాగా ఇచ్చేసారు.
ఇదిగో మేడం, ఎలాంటి సాడీ లుక్ విత్ పాస్తో సహా 6 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. 6 కలర్ కూడా డిఫరెంట్ ఉన్నాయి మేడం. ప్రైస్ కూడా చాలా షాకింగ్. ఎలాంటి ప్రైస్లో ఎలాంటి వెరైటీ ఎక్కడ కూడా దొరకదు. ఛాలెంజింగ్ చెప్తాను, ఓన్లీ మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్ ఉంటుంది మేడం. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ టు ఓన్లీ 289 రూపీస్.
289.
289 రూపీస్ ఖాళీ. ఎలాంటి variety
ఇంత హెవీ క్వాలిటీ శారీ అండి, ఓన్లీ 289లో ఇచ్చేస్తున్నారు.
ఆన్లైన్ ప్రైస్ 999 రూపీస్ సేల్ అవుతున్నాం మేడం. కానీ మనం ఏం చెప్తా, మన అక్క చెల్లెలు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి. వాళ్ళు బిజినెస్ స్టార్ట్ చేస్తే మనం సపోర్ట్ చేస్తే అలాంటి వెరైటీ ఇచ్చి లాభం ఇస్తాం మన అక్క చెల్లెలకి. నెక్స్ట్ వచ్చేసి బనారస్ ఐటెంలో చాలా new item, new concept madam. ఇది కూడా ఫినిషింగ్ చూడండి మేడం ఎలా ఉంటుంది. ఫినిషింగ్ చూస్తేనే ఐడియా వస్తుంది ఎలా ఐటమ్ ఉంది, లుక్, దాని బార్డర్.
అవును
ఇది కూడా కొద్దిగా ఓపెన్ చేసి చూపిస్తా, ఐడియా వస్తాయి కస్టమర్కి ఎలా ఉంటాయి ఐటమ్ ఇది. ఎలాంటి వెరైటీ ఇంకా చాలా ఉంటుంది. మనం జస్ట్ శాంపుల్ వన్ చూపిస్తున్నాం. షాప్కి విజిట్ చేయాలి.
చూడండి అసలు ఎంత సాఫ్ట్ ఉందో శారీ పట్టుకొని ఫీల్ చేసినా కూడా.
సాఫ్ట్ మేడం.
ప్లస్ ఇదంతా కూడా బుటానేనండి, వీవింగే వస్తుంది. చూడండి ఎంత బ్యాక్ సైడ్ ఎంత నీట్గా ఉంది.
బార్డర్ చూడండి మేడం, షైనింగ్ బార్డర్ది ఫినిషింగ్ చూడండి, ఫినిషింగ్ లుక్,
అవును, ఎంత బాగా ఇచ్చారు, చాలా బాగా ఇచ్చారు. కలర్స్ కూడా సూపర్ ఉన్నాయి. బ్లౌజ్ కూడా ఈ విధంగా డిఫరెంట్ వస్తుందండి.
border colour madam. Colour ఒక్కసారి చూడండి ఎలా ఉన్నాయి. రిసెలర్స్ వాళ్ళకి అంటే మేడం ఎలాంటి ఐటమ్ ఫాస్ట్ సెల్లింగ్ అవుతుంది.
ఓకే, అవును,
చూస్తున్నాం మేడం కలర్ ఎలా ఉన్నాయి, డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ వెరైటీ.
మీకు 6 అండి, 6 కలర్ కాంబినేషన్ కూడా చాలా
మినీ సెట్ ఉంటుంది మేడం. మన అక్క చెల్లెలకి తొందర అయిపోవాలి, మనం అలాంటి సెర్చ్ చేస్తున్నాం. ప్రైస్ ఎంత ఉంటుంది మేడం దాన్ని?
ఉంటుందన్న, ఖచ్చితంగా 1000 ఉండొచ్చు.
ఉండదు వచ్చి 1000 మన అక్క చెల్లెలు అమ్మాలి. మనం ఇస్తున్న ప్రైస్ 399 రూపీస్ కేవలం, ఓన్లీ 399లో.
399.
ఎలాంటి షాకింగ్ ఐటమ్ ఉంటుంది మన దగ్గర. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా వేడి వేడి వచ్చింది, గరం గరం రాఖీ స్పెషల్ మన అక్క చెల్లెల గురించి చూడండి మీరు. డిఫరెంట్ వెరైటీ మేడం. ఎలాంటి కాన్సెప్ట్ మార్కెట్లో కనపడవు. డిజైన్ చూడండి మేడం ఎలా ఉన్నాయి.
బర్డ్స్ విత్ జెరీ చెక్స్. శారీలో కూడా మీకు జరీ బుటాస్ ఇచ్చేసారు.
ఇదిగో madam,
అసలు super highlight concept అండి.
highlight item, highlight design, highlight variety,
చూడండి ఎంత బాగుందో శారీ అయితే. ఒక శారీ కూడా అయితే ఓపెన్ చేసేద్దాము, మీకు కూడా లుక్ అనేది తెలుస్తుంది మొత్తము. అండ్ మనకి క్వాలిటీ కూడా చాలా బాగా ఇచ్చారండి, మంచి fine smooth heavy క్వాలిటీ
heavy quality madam. ఇది ఎలాంటి క్వాలిటీ షోరూంలోనే మెయింటైన్ చేస్తా, ఎలాంటి షోరూంలోనే సేల్ అవుతుంది ఎలాంటి ఐటమ్స్, ఇంత హెవీ హెవీ ఐటమ్స్.
డిఫరెంట్ కాన్సెప్ట్ అండి మొత్తం కూడా. అండ్ బ్లౌజ్ చూసుకున్నా కూడా ఈ విధంగా మీకు డిజైన్ అయితే వస్తుంది. ఇంకా శారీలో అవును జరీ బుట్ట
ఇది జరీ మేడం, ఇది మధ్యలో ఇది జరీ, ఇది ఇలా ఫాయిల్ ప్రింట్ కాదు, జరీ ఉంటుంది, ప్యూర్ క్వాలిటీ ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. అలాంటి బ్లౌజ్ వస్తుంది, హైలైట్గా కలర్స్, హైలైట్గా డిజైన్. ఇలాంటి చూస్తేనే టకాటకా విజిట్ చేయండి, టకాటకా అలాంటి లాభం తీసుకోండి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ టు ఓన్లీ ₹481 కేవలం.
481.
ఓన్లీ 481లో తీసుకొని 1250 ఈజీగా అమ్ముకోవచ్చు, మాది గ్యారంటీ. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా చాలా లేటెస్ట్లో రాఖీ స్పెషల్ ఐటమ్. ఇది అన్ని న్యూ న్యూ ఐటమ్ పైన. ఇగో చూడండి మేడం, చాలా డిఫరెంట్ సీక్వెన్స్ డిజిటల్లో బ్లౌజ్ వచ్చి హెవీ క్వాలిటీ వర్క్తో సహా లుక్ చూడండి మేడం ఎలా ఉంటుంది. Highlight new design, new fabric item, latest latest item ఉంటుంది.
New design, new fabric.
చీర లుక్ చూస్తున్నాం మేడం ఎలా ఉన్నాయి, డిఫరెంట్
మనకి ఏంటంటే గోల్డెన్ వచ్చింది, సిల్వర్ కూడా వచ్చింది మొత్తము.
సిల్వర్ కూడా థ్రెడ్ వచ్చింది.
అండ్ బ్లౌజ్ కూడా చూసుకుంటే ఈ విధంగా డిజిటల్ ప్రింట్ మీద సీక్వెన్స్ వచ్చేస్తుంది ఆల్ ఓవర్.
ఇంకా colours pastel colour,
ఇందులో కూడా 6 colours అండి, కంప్లీట్ గా 6 కలర్ల మ్యాచింగ్ సెట్ వస్తుంది. మరి Price అన్న
6 colour matching. Price చాలా షాకింగ్ ఉంటుంది, ప్రైస్ది మన దగ్గర టెన్షన్ లేదు. ఓన్లీ టు ఓన్లీ ₹449 కేవలం, 9 రూపాయలు కేవలం.
449.
ఇంకా జిఎస్టీ కూడా డైరెక్ట్ ప్రైస్. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ బర్బరీలో డిజైన్ చూడండి, చాలా లేటెస్ట్ డిజైన్ వచ్చింది.
ఓకే,
న్యూ డిజైన్ న్యూ కాన్సెప్ట్ ఉంటుంది. ఒకసారి చీర లుక్ చూపిస్తా. ఈ ఐటమ్ కూడా హెవీ క్వాలిటీ,
మొత్తం డిజిటల్ ప్రింట్ బర్బరీ.
స్టోన్ వచ్చి డిజిటల్ బర్బరీ హెవీ క్వాలిటీలో. పల్లో పాటు చూడండి, టజల్ చూడండి మీరు. 12 కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది. 12 పీస్ కంపల్సరీ తీసుకోవాలంటే సెట్ వైజ్ సగం సెట్ అట్లా దొరుకు. కలర్ చార్ట్ చూస్తే షాక్ అయిపోవాలి, అలాంటి కలర్ చార్ట్ ఉంది. రిసెలర్స్ వాళ్ళకి ఎలాంటి కలర్ చార్ట్ వచ్చిందంటే మంచి సేల్ అవుతుంది. డిజైన్కి ఒక పీస్, డిజైన్కి ఒక కలర్ ఉంటుంది. ఎలాంటి ఈ టైప్ కలర్ చార్ట్ ఉంటుంది. ఇగో చూడండి మీరు, డిఫరెంట్ 12 ఉంటుంది మేడం, కంపల్సరీ 12 తీసుకోవాలి ఉంటుంది.
10 12
కాస్ట్ కూడా అట్లానే మేడం, షాకింగ్ కాస్ట్. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ టు ఓన్లీ ₹481 మాత్రమే.
మీకు 750 ఐటమ్ 481.
81 రూపీస్ రాఖీ స్పెషల్లో. మన అక్క చెల్లెలు రావాలి, అలాంటి లాభం తినాలి మనకి అంతానే థింకింగ్ అది. మన అక్క చెల్లెలకి బాగా సపోర్ట్ చేయాలి. అలాంటి ఐటమ్స్ ఇస్తే మీరు ఈ బిజినెస్ కంపల్సరీ 101% సక్సెస్ఫుల్ అయిపోతుంది, ఎలాంటి ఐటమ్ మెయింటైన్ చేస్తే మీరు. నెక్స్ట్ వచ్చేసి మేడం లేటెస్ట్లో ఓ చాలా డిఫరెంట్ వెరైటీ చూస్తున్నాం మేడం, ఎలా ఉన్నాయి హైలైట్ వెరైటీ.
అవును, మీనా చక్కగా టిష్యూ పట్టు ఎంత బాగున్నాయి చూడండి శారీ.
బ్యాక్ ప్యాకింగ్లో ఎలాంటి బ్యాక్ ప్యాకింగ్తో సహా ఈ టైప్.
ఇట్లా నీట్గా వస్తుందా? చక్కగా నీట్గా పౌచ్ ప్యాకింగ్ అయితే వస్తుంది. అండ్ శారీ కూడా డిజైన్ అయితే ఓపెన్ చేసి చూసేద్దాము.
అండ్ కలర్స్ కూడా అట్లానే.
మంచి కలర్ సెట్ చూడండి.
ఇగో చూడండి మేడం, కలర్ కాంబినేషన్ ఏది ఓపెన్ చేస్తే మీరు చేయండి, హైలైట్గా ఉంటాయి డిజైన్.
శారీ కూడా చాలా అసలు తక్కువ వెయిట్ ఉంది అసలు
లైట్ వెయిట్ ఉంటుంది మేడం, లైట్ వెయిట్. ఇప్పుడు అక్కా చెల్లె లైట్ వెయిట్ కావాలి చెప్తున్నా ఇప్పుడు.
చూడొచ్చు. రిచ్ పళ్ళు అండి.
ఇగో
శారీ మొత్తం ఇట్లా మీకు కంప్లీట్ గా మీనా వీవింగ్ వస్తుంది. మీడియం రేంజ్ ఆఫ్ బోర్డర్, అసలు కట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది.
సూపర్ ఉంటాయి, సూపర్ ఇది.
అవును, బ్లౌజ్ వచ్చేసరికి మీకు చూడండి ఎంత పెద్దగా ఇచ్చారో బ్లౌజ్.
ఎలాంటి ఫైన్ సెట్
బుట్టీస్ వచ్చి హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది. నీట్ ఫినిషింగ్, మీకు నీట్గా చక్కగా లైట్ వెయిట్గా డిజైన్స్ కూడా కొత్తగా ఉన్నాయండి.
అండ్ చీర లుక్ ఇది.
కలర్ కాంబినేషన్స్ చూసుకుంటే కూడా మీకు ఈ విధంగా కలర్ కాంబినేషన్స్ ఉంటాయి.
ఇగో హైలైట్గా item, new item, new concept ఉంటుంది.
ఓకే,
ప్రతిరోజు కూడా మన దగ్గర డైలీ డైలీ కొత్త కొత్త పార్సల్ వస్తూనే ఉంటుంది, పోతూనే ఉంటాయి మేడం. మనం వీడియోలో కవర్ చేయాలంటే ఇంపాసిబుల్ ఉంటుంది. దీని కాస్ట్ కూడా చాలా చాలా తక్కువ. ఓన్లీ టు ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి ₹498 కేవలం.
అంతే, తక్కువ.
అంతనే ఇంత మనం ఎంత తక్కువకి మన అక్క చెల్లెలు తీసుకొని 1500కి అమ్ముకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి వేడి వేడి హాట్ కేక్ వెరైటీ వచ్చింది చూడండి మీరు. జస్ట్ ఇప్పుడు వచ్చింది, వేడి వేడి మనం చూపిస్తున్నాం. కలర్ రేంజ్ డిజైన్ చూడండి మీరు ఎలా ఉంటుంది. హాట్ కేక్ అంటే హాట్ కేక్ మేడం. చూడండి మీరు ఎలా ఉన్నాయి. డిఫరెంట్ వెరైటీ, డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంటుంది మేడం.
చాలా బాగున్నాయి అన్న.
మనం మన సాడీ చూపిస్తాం మేడం. ఇది చూడండి మీరు, ఎలాంటి కాన్సెప్ట్ మార్కెట్లో కనపడదు, అలాంటి డిఫరెంట్ వెరైటీ ఉంటుంది మన దగ్గర.
అవును.
చూడండి మీరు, మిర్రర్
సో శారీ అయితే ఫస్ట్ అసలు మంచిగా బోర్డర్లో అసలు డిఫరెంట్ లుక్ మార్చేశారు.
ఇలా ఉంది
అండ్ శారీ అంతా కూడా మీకు ఇది చూడొచ్చండి, మొత్తం మీకు చెక్స్ వచ్చింది, weaving, self weaving checks వచ్చి బోర్డర్ హైలైట్ అన్న.
madam. Border చూడండి, దాని ఫినిషింగ్, కిందది కూడా బార్డర్ చూడండి madam. Highlight border, highlight border, highlight design, colour range చూడండి మీరు ఎలా ఉన్నాయి, ఎలా మీరు వస్తున్నాను చూస్తాను.
అండ్ బ్లౌజ్ కూడా చూడొచ్చు. అవును, చాలా బాగా మెరుస్తుందండి.
New concept, new variety.
Blouse కూడా చూడొచ్చు, ఇట్లా వచ్చేస్తుందండి. బోర్డర్ కలర్స్లో మీకు బ్లౌజ్ వస్తుంది అన్నమాట. ఇట్లా మొత్తం హ్యాండ్స్కి కూడా దీనికి కూడా మిర్రర్ వర్క్ అయితే ఇచ్చేసారు. ఇందులో కలర్ సెట్ చూడండి.
6 colour matching ఉంటుంది madam.
Okay,
different colour chart ఉంటుంది. 6 colour matching, super awesome colour ఉంటుంది. రిసెలర్స్ వాళ్ళకి ఫాస్ట్ సెల్లింగ్ అయిపోతుంది. కాస్ట్ కూడా చాలా చాలా తక్కువ మేడం. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ టు ఓన్లీ 5 డేస్ రాఖీ స్పెషల్లో ₹495 కేవలం.
అంతే,
అంతనే 495లో మీడియం రేంజ్ మేడం. మన దగ్గర కస్టమర్కి లాభం, మనం లాభం ఇస్తా. ఇంకా నెక్స్ట్ పుల్వా చూడండి మీరు, వేడి వేడి పార్సల్ ఓపెన్ చేస్తాను చూడండి. ప్యూర్ వెంకటగిరి బయట నడుస్తుంది ప్రైస్ 3500, 4000 రూపీస్ ప్రైస్ ఉంటుంది మేడం ఇది బయట. కానీ మనం షాకింగ్ ప్రైస్కి ఇస్తాం. మన వద్ద సబ్స్క్రైబర్ కోసం షాకింగ్ ప్రైస్కి ఇస్తా. ఖాళీ చీర చూడండి మేడం, మనంతో షాక్ అయిపోయినా చూడండి మీరు. బార్డర్ చూడండి ఎలా ఉన్నాయి, డిఫరెంట్.
ఎంత బాగున్నాయి. ఒకసారి ఓపెన్ చేయండి.
ఓపెన్ చేస్తాం మేడం, డిజైన్ చూస్తాను మేడం.
ఓకే,
ఈ డిజైన్ చూడండి మీరు ఎలా ఉంది. ఓహో, డిఫరెంట్ డిజైన్.
అన్ని డిఫరెంట్ డిజైన్స్ మొత్తం
ఇగో ఓపెన్ చేస్తాం మేడం. ప్యూర్ క్వాలిటీలో ఉంటుంది ఇది, హెవీ క్వాలిటీ. 3500 కంపల్సరీ మన అక్క చెల్లెలు అమ్ముకోవచ్చు ఈ రాఖీలో. చూడండి మీరు డిజైన్ లుక్ చూడండి మీరు.
ఎంత బాగా ఇచ్చేసారండి.
ఇగో
పళ్ళు ఏంటి, శారీ ఏంటి, బ్లౌజ్ ఏంటి, నిజంగా సూపర్ ఇచ్చేసారు.
ఇగో
అండ్ మనకి ఇందులో మీకు కలర్స్, డిజైన్స్ అయితే మీకు సూపర్ ఉన్నాయండి.
కలర్స్.
ఎంత బాగున్నాయి చూడండి, అన్ని డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తుంటాయి.
ఇగో మీరు గెస్ చేయండి మేడం ఎంత ఉంటుంది దాని ప్రైస్.
ప్రైస్ కూడా అయితే ఎంతన్నా
Wholesale లో తక్కువ నుంచి తక్కువ కంపల్సరీ ఉంటుంది, 1000 పైననే ఉంటుంది wholesale లో.
1000 ఎబోనే ఉంటుంది అన్న.
కానీ మళ్ళీ మళ్ళీ చెప్తాను, వెంటనే చూస్తే విజిట్ చేయండి. ఎలాంటి ఐటమ్స్ తొందరగా అయిపోతుంది, ఎందుకంటే సీజన్ టైం ఇది. Only ₹521.
21.
521 రూపీస్లో లాంటి ఐటమ్స్ ఇస్తున్నాం. ఎలాంటి ఇగో కుప్పలు కుప్పలు స్టాక్ ఉంటుంది చూడండి. 521 రూపీస్లో విత్ బాక్స్ సహా ఇలాంటి ఐటమ్స్ ఉంటుంది చూడండి. కలర్ చార్ట్ డిజైన్ చూడండి. ఈ రేట్లో ఇలాంటి ఐటమ్స్ ఎక్కడ కూడా దొరకవు. ఛాలెంజింగ్ ఇంకా direct price, no GST, direct price ఉంటుంది. రావాలి, విజిట్ చేసి లాభం తీసుకోవాలి. మన అక్క చెల్లెలు న్యూ బిజినెస్ స్టార్ట్ చేయాలంటే కంపల్సరీ 10,000 నుంచి బిజినెస్ స్టార్ట్ చేయండి, కంపల్సరీ సక్సెస్ఫుల్ అవుతుంది.
ఓకే,
మీరు ఎలా బిజినెస్ చేయాలి మనం అన్ని గైడ్ చేస్తాం మీకు.
గైడెన్స్ కూడా ఇస్తారు.
నెక్స్ట్ వచ్చేసి వేడి వేడి గరం గరం హాట్ కేక్ వెరైటీ చూడండి మేడం. లేటెస్ట్ క్రంచీలో ఇంకా సాఫ్ట్ అయిపోయింది.
ఇలా క్రంచీలోనే ఇంకా సాఫ్ట్ అయిపోయింది ఫ్యాబ్రిక్.
న్యూ వెరైటీ మేడం. ప్రతి టైం డిఫరెంట్ డిఫరెంట్ ఏదైనా డిఫరెంట్ ఏదైనా చూడాలి అంటే మీరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్కి విజిట్ చేయాలి మీరు.
ఓకే,
అలాంటి డిఫరెంట్ ఖచ్చితంగా.
ఖచ్చితంగా అండి అదైతే మాత్రం. అండ్ ఇందులో మీకు స్పెషాలిటీ కూడా చూసారా, క్రంచీ క్రష్లోనే ఇంకా చాలా సాఫ్ట్ అయిందండి ఫ్యాబ్రిక్ అయితే.
ఇగో
అండ్ ఫ్యాన్సీ టజల్స్ ఉంటుంది.
ఇగో మేడం,
శారీ అంతా చిన్న చిన్న సీక్వెన్స్ బుట్టి. అండ్ బోర్డర్లో కూడా చూసారా, మంచిగా కట్ వర్క్ బోర్డర్ ఇచ్చేసారండి.
హెవీ క్వాలిటీ, హెవీ ఐటమ్.
చాలా చాలా హెవీ Quality ఇచ్చేసారు. అండ్ బ్లౌజ్ కూడా మీకైతే కాంబినేషన్ అయితే ఈ విధంగా బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది.
ఇగో మేడం,
చూడండి ఎంత బాగుందో,
6 పీస్ కొమ్ము ప్యాక్ ఉంటుంది, విత్ క్యాట్లాగ్తో సహా ఉంటుంది. ఒక్కసారి కలర్ చూపండి బాబు, ఎలా ఉంటుంది చూడండి మేడం.
ఎంత బాగుందో చూడండి.
కలర్ కూడా చూడండి మేడం, హైలైట్ కలర్, కలరే హైలైట్. ఈ కాంబినేషన్కి ఈ ఐటమ్కి ఈ కలరే వేరే. లుక్ చూడండి మీరు ఎలా ఉంది, different look, different colour.
wow, పర్పుల్కి yellow and మనకి మంచి డార్క్ గ్రీన్కి డిఫరెంట్ ఆఫ్ పింక్ షేడ్ అండి. అన్ని డిఫరెంట్ కలర్ షేడ్స్ ఉన్నాయి. మరి ప్రైస్ చెప్పలేదు.
ప్రైస్ చాలా షాకింగ్ మేడం. ప్రైస్ టెన్షన్ లేదు, కస్టమర్కి తెలుసు. మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్ ప్రతి టైం కూడా ఏదైనా డిఫరెంట్ ఉంటుంది, ఏదైనా ధమాకానే ఉంటుంది. ఓన్లీ 590 రూపీస్, ఓన్లీ కేవలం 590 తీసుకొని 1250 to 1300 టకా టకా అట్లా అమ్ముకోవాలి.
590. ఓకే,
మళ్ళీ విజిట్ చేసి స్టాక్ తీసుకోవాలి, అలాంటి వెరైటీ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మేడం కడ్డీ జార్జెట్లో, కడ్డీ జార్జెట్ ఇది బట్ట తెలిసిన వాళ్ళకి తెలిసే ఇలాంటి బట్ట. ఈ ఆన్లైన్ ఎక్కువ హిట్ ఉంటుంది ఐటమ్. 4500, 5000 రూపీస్ ప్రైస్ ఉంటుంది మేడం. ఇది క్వాలిటీ మీరు పట్టుకున్నా కదా మేడం, మీరు చెప్పండి ఎలా ఉన్నాయి కడ్డీ జార్జెట్.
అవును నిజంగా అండి, చాలా pure quality. In case premium కలెక్షన్స్లోనే ఇట్లాంటి క్వాలిటీ అయితే చూసింటారు.
ఎలాంటి
ఇది కూడా మీకు డిఫరెంట్ షేడ్ అండి, మంచి ఆరెంజ్ విత్ పింక్ షేడ్ అనమాట. రిచ్ పళ్ళు వస్తుంది, పళ్ళుకి టజల్స్ అయితే ఇచ్చేసారు. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఎట్లా వస్తుంది, పింక్ వస్తుందా?
పింక్ వస్తాయి మేడం, పింకే వస్తాయి.
ఓకే,
లోపల ఫోల్డ్లో ఉన్నాయి, పింకే వస్తాయి, బార్డర్ కలర్ వస్తుంది. ఇప్పుడు ట్రెండింగ్ ఇది ఆరెంజ్ పింక్, ఇది సింగిల్ కలర్ ఫుల్ ట్రెండింగ్ ఉన్నాయి.
అవును,
ఇందులో మీకు పింక్ ఆరెంజ్ చూపించిన, ఇంకా ఒకటి పర్పుల్ ఉన్నాయి చూడండి మేడం ఎలా ఉన్నాయి.
ఇది ఒక కలర్.
సింగిల్ సింగిల్ కలర్ది మ్యాచింగ్ ఉంటుంది ఇది, విత్ పాస్తో సహా ఉంటుంది మేడం.
అచ్చా, ఇట్లా
మనం ఇస్తున్న ప్రైస్ ఓన్లీ టు ఓన్లీ మన అక్క చెల్లెలు ఈజీ 1800 to 2000 అమ్ముకోవచ్చు గ్యారంటీగా. మనం చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాం, ఓన్లీ 675 రూపీస్ కేవలం.
ఎంత తక్కువ?
అంతా తక్కువ 675లో మార్కెట్లో ఎవరు కూడా ఇయ్యరు. నెక్స్ట్ వచ్చేసి మేడం చూడండి మీరు, ప్యూర్ క్వాలిటీలో వేడి వేడి వచ్చింది, గరం గరం ఐటమ్. ఇది కూడా లేటెస్ట్ పోచంపల్లిలో.
అచ్చా, పోచంపల్లి శారీ లుక్ అయితే చూడండి ఎంత బాగా ఇచ్చేసారు కదా, చాలా క్లాసీ లుక్ ఉందండి.
ఈ ఐటమ్ కూడా మేడం బయట చెప్తున్నాం కదా, 6000 7000 రూపీస్ రిటైల్ ప్రైస్ ఉంటుంది.
ఓకే,
ఈ కలెక్షన్ మీరు ఓపెన్ చేసి చూడండి ఎలా ఉంటుంది.
ఎంత బాగుందిగా ఉంది చూడండి. మంచిగా మనకి హ్యాండ్లూమ్ పట్టు అంటారు కదా, అది కూడా పోచంపల్లి స్టైల్లో రిచ్ పళ్ళు ఇచ్చేసారు. శారీ కూడా different colour, different borders and పళ్ళుకి tassels. Blouse చూసుకున్నా కూడా చాలా మంచిగా వస్తుంది.
హైలైట్గా బ్లౌజ్ మేడం.
అవును, అసలు ఎంత బాగున్నాయి, 100% అండి.
7000 8000 కంపల్సరీ ఉన్నాయి మేడం రిటైల్ ప్రైస్. కానీ మనం మన అక్క చెల్లెల గురించి తక్కువలో తెస్తా. కలర్ చార్ట్ చూడండి మీరు, colour chart and quality, ఎలాంటి ఐటమ్స్, ఎలాంటి వెరైటీ ఓన్లీ మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్ ఉంటుంది మేడం.
colour chart హైలైట్స్
ప్రైస్ కూడా చాలా షాకింగ్ ఉంటుంది మేడం. ప్రైస్ చెప్తే కళ్ళు తిరగాలి, షాక్ అయిపోవాలి, ఆశ్చర్య అయిపోవాలి ఎలాంటి వెరైటీ చూస్తేనే. ఓన్లీ 651 రూపీస్ కేవలం మాత్రం. 651లో ఛాలెంజింగ్గా షాకింగ్ ప్రైస్ ఉంటుంది ఎలాంటి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మేడం మనం ఇంకా ఇగో చూడండి, highlight item, new variety, new concept
100. Blouse చూస్తే అసలు ఎంత హెవీగా అనిపిస్తుందో చూడండి బ్లౌజ్. నా శారీ ఓపెన్ చేసేద్దాము.
ఓపెన్ చేస్తాం మేడం. సాడీ చూడండి మీరు, లుక్ ఎలా ఉంటుంది, డిఫరెంట్ వెరైటీ, డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంటుంది. ఎలాంటి వెరైటీ ఓన్లీ మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్లో దొరుకుతుంది చూడండి madam.
Premium space silk with చిన్న ఆర్కా బోర్డర్ లేస్ అండి, థ్రెడ్ బోర్డర్. శారీ మొత్తం స్టోన్ వర్క్ వస్తుంది. బ్లౌజ్ కూడా ఫుల్ heavy hand work అండి.
Highlight
అది కూడా ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ చూస్తున్నా 6 colours.
కలర్స్ మేడం, చాలా different colours, 6 colour, different colour, different combination. Resellers వాళ్ళు అలాంటి ఐటమ్ పెట్టిన టకాటకా ఫాస్ట్ సెల్లింగ్ అయిపోవాలి. దీని కాస్ట్ కూడా చాలా చాలా తక్కువ మేడం. ఓన్లీ రాఖీ స్పెషల్లో 675 రూపీస్లో మాత్రమే, 675లో.
675 రూపాయలు మాత్రమేనండి శారీ. ఓకే అన్న,
నెక్స్ట్ వచ్చేసి మేడం చాలా లేటెస్ట్, ఇప్పుడు దాకా మార్కెట్లో లాంచ్ అయ్యలేదు అలాంటి డిజైన్ మనం లాంచ్ చేస్తున్నాం చూడండి మేడం. చూస్తున్నాం మేడం ఎలా ఉంది హెవీ క్వాలిటీలో లుక్ చూడండి మేడం.
ఎంత బాగా కనిపిస్తుందండి శారీ.
ఖాళీ దాన్ని లుక్ చూస్తే హైలైట్ ఉంటుంది.
సూపర్ ఉందన్న, చాలా
వెరైటీ మాత్రం చాలా ఉంటుంది. ఇది జస్ట్ ట్రైలర్ ఇది. ఇగో చూడండి, ఇది ట్రైలర్, షాప్లో ఇంకా ఫుల్ మూవీ ఉంటుంది. ఇగో చూస్తాను, ఇంకా సాఫ్ట్, అదే క్వాలిటీ ఎలాంటి హెవీ హెవీ border
అసలు ఎంత బాగుంది, ఇంకా సాఫ్ట్ ఉంది శారీ అయితే. చెక్క మల్టీ కలర్ బోర్డర్ అండి. ఇదంతా చూసుకుంటే cut work, multi colour border, highlight అంటే హైలైట్ అని చెప్పాలి శారీ.
మేడం. బ్లౌజ్ కూడా కాంబినేషన్ బ్లౌజ్ చూడండి మీరు ఎలా ఉన్నాయి కాంబినేషన్ అండ్ 6 కలర్ కూడా చూస్తే మనతో కళ్ళు తిరిగింది మేడం.
బ్లౌజ్ నాకైతే చాలా చాలా బాగా నచ్చేసిందండి.
మనమే షాక్ అయిపోయినా ఇది ఐటమ్.
ఎంత బాగున్నాయండి కలెక్షన్స్. కలర్స్ ఇది కలరే కాదు, అన్ని కలర్స్ హైలైట్ చెప్పాలంటే. చూడండి ఎంత బాగున్నాయి చూడండి. ఇట్లా కలర్ కాంబినేషన్స్ ప్రతి కలర్ కూడా హైలైట్ ఉంది.
ఇగో madam highlight 6 colour matching, top colour matching ఉంటుంది మేడం.
6 top colours అన్న. క్వాలిటీ, ఫ్యాబ్రిక్, డిజైన్ ఇంత బాగుంది. మరి ప్రైస్ ఎంత?
ప్రైస్ చాలా షాకింగ్ మేడం. ఈ ప్రైస్లో ఈ ఐటమ్ ఎక్కడ కూడా దొరకు, ఛాలెంజింగ్ ప్రైస్ మాది మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్లో. ఇంకా జిఎస్టీ కూడా లేదు. డైరెక్ట్ ప్రైస్ మనం ఇస్తున్న price madam only to only Rakhi స్పెషల్లో 699 rupees కేవలం. ఓన్లీ 699 రూపీస్లో తీసుకొని మేడం 2000 సేల్ అవుతుంది మేడం.
699.
మీరు చెప్పండి లైవ్గా మీరు చూసినా కంపల్సరీ అయిపోతుంది.
ఈజీగా అయిపోతుంది అన్న, 100%.
101% మనం గ్యారంటీ ఇస్తా. నెక్స్ట్ వచ్చేసి ఇదే కూడా లైవ్గా ఇగో మీ ముందునే పార్సల్ ఓపెన్ చేసి చూపిస్తా ఎలా ఉంటుంది వేడి వేడి. ఓహోహో, ఇదే కూడా షాకింగ్ ప్రైస్. రాఖీలో స్పెషల్ మన కస్టమర్ పండగ చేయాలి. లుక్ చూడండి మేడం ఎలా ఉన్నాయి, డిఫరెంట్ వెరైటీ, డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంటుంది మేడం. డిఫరెంట్ కలర్స్ చూస్తున్నా మేడం ఎలా ఉన్నాయి, డిఫరెంట్ వెరైటీ ఉంటుంది. కలర్ చార్ట్ చూడండి మేడం, ఇగో డిఫరెంట్ ఐటమ్ ఉంటుంది మీకు. ఒకసారి సాడీ లుక్ చూపిస్తా ఎలా ఉంటుంది హెవీ క్వాలిటీలో. కలర్ అని చూడండి మీరు, మనకితో అర్థం వస్తలేదు మేడం ఐటమ్ చూస్తే ఏ కలర్ ఓపెన్ చేయాలి.
ఏ కలర్ ఓపెన్ చేయాలో తెలియట్లేదు, ఎందుకంటే ఈ కట్టుకుంటే చాలా క్లాస్గా ఉంటాయి, చాలా
ఇగో చూడండి మీరు డిఫరెంట్ క్లాస్ ఐటమ్ ఉంటుంది, డిఫరెంట్ వెరైటీ. ఇగో మేడం చూస్తున్నా మేడం, పక్కా ఓపెన్ చేయండి మేడం, ఎలా ఉంటుంది లుక్ చూపిస్తా.
సూపర్ అన్న. చేస్తాను ఆల్రెడీ ఓపెన్.
ఇది లుక్ ఆన్లైన్ ట్రెండింగ్.
క్వాలిటీగా
ఓహో ఫ్యాబ్రిక్ చూడండి పట్టుకొని ఎలా ఉన్నాయి, సూపర్.
అసలు ఎంత బాగుందండి చూడండి, ఎంత బాగా కనిపిస్తుందో శారీ మొత్తం. ఇదంతా కర్దాన వరకు మంచి డిజైనర్ శారీ అండి చెప్పాలంటే. ఇందులో మనకి బ్లౌజ్ చూసుకుంటే ఇంకా హెవీ కనిపిస్తుంది అసలు.
ఓహోహో
చాలా చాలా మెయిన్ క్వాలిటీకి అయితే ఫుల్ ఫిదా అన్న.
మేడం క్వాలిటీ
డిజైన్ కానీ క్వాలిటీ కానీ
క్వాలిటీ మనం మెయింటైన్ మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్ అదే ఉంటుంది madam. Price and quality compromise మనం చేయరు. రేట్ తక్కువ నుంచి తక్కువ అయ్యాలి ఉంటుంది మనకి మేడం. మళ్ళీ ఇంత బాక్స్ కూడా with box ప్యాకింగ్తో సహా మన అక్క చెల్లెలకి రాఖీలో స్పెషల్ ఇవ్వాలి అలాంటి.
ఎంత బాగున్నాయి, neat box packing
ఇగో చూడండి
మెరిసిపోతున్నాయి శారీస్ అయితే. ఓకే,
చూడండి, షాక్ అయిపోతున్నాం మనమే చూస్తేనే. ఇగో ఎలాంటి ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ, 6 కలర్ మ్యాచింగ్. దీని ప్రైస్ వచ్చేసి 891 రూపీస్ మాత్రం, కేవలం ఓన్లీ 891 రూపీస్లో ఎలాంటి వెరైటీ.
891. చక్కగా మిల్కీ వైట్ కూడా ఉంది ఇందులో అయితే.
Colour chart super madam.
special
మీకు క్యాట్లాగ్ ఉన్నాయి కదా, క్యాట్లాగ్ ఇచ్చినా కదా, ఎలాంటి హ్యాపీగా సేల్ చేసుకోవచ్చు.
అసలు అన్న ఫోటోలో చూసిన దానికంటే కూడా రియల్గా ఇంకా చాలా రియల్గా చాలా చాలా బాగుంది.
రియల్గా ఇంకా మంచిగా ఉన్నాయి, రియల్గా ఇంకా మంచిగా ఉంటుంది,
ఫోటోలో బాగాలేదు, రియల్గా బాగుంది.
రియల్లో బాగుంటుంది మేడం. నెక్స్ట్ వచ్చేసి మేడం ఇంకా ఇది ఒక ఐటమ్ ఉంటుంది. ఈ ఐటమ్ మార్కెట్లో కనపడదు, అంత ఛాలెంజింగ్.
ఓకే,
ఇదే వచ్చేసి మీకు pure 10 gram gold, pure 10 gram gold ఉంటుంది మేడం. ఇది ఐటమ్ డిజైన్ చూడండి ఖాళీ ఎలా ఉంటుంది, ప్రీమియం ప్యాకింగ్తో సహా. క్వాలిటీ పట్టుకోండి మేడం, ఇంత లైట్ వెయిట్ ఉంటుంది ఇది పట్టు. Pure 10 gram gold compulsory 5000 మన అక్క చెల్లెలు అమ్ముకోవాలి, అలాంటి డిజైన్స్ ఉన్నాయి. ఇగో మేడం మీకు పెట్టడానికి కూడా జగలేదు, అంతా ఫుల్ అయిపోయింది ప్రైస్.
లేదండి చూడండి ఫుల్ ఓపెన్.
ఇగో చూడండి మేడం, ఇది డిజైన్ చూడండి, 15,000 20,000లో వస్తాయి ఈ డిజైన్. చూస్తున్నాం మేడం, ఇది కొద్దిగా ఓపెన్ చేసి చూపిస్తే అందరు పాత వాళ్ళకి తెలుసుండని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఈ ఐటమ్ రీస్టాక్ వచ్చింది, ఫాస్ట్గా చూడండి. వన్ డేలోనూ కూడా మీరు రావచ్చు, మీరు మళ్ళీ మాకు అడగవద్దు మేడం ఈ ఐటమ్ గురించి చాలా ఫోన్ వస్తుంది మేడం. డైలీ చెప్తున్నాం కదా, 10-20 ఫోన్ వస్తూనే ఉంటాయి ఈ ఐటమ్ గురించి. ఇది రిచ్ పల్లో, ఇది బ్లౌజ్. క్వాలిటీ అండ్ డిజైన్ చూడండి మేడం, ఎలాంటి ప్రీమియం బాక్స్తో సహా. దీని కాస్ట్ చాలా షాకింగ్ మేడం, షాకింగ్ కాస్ట్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1239 రూపీస్ కేవలం, ఓన్లీ 1239 రూపీస్ లాంటి ఐటమ్ తీసుకొని.
1239. ఇది కూడా మీకు 10 గ్రామ్ గోల్డ్ పట్టు with light weight only 1239 rupees.
ఇగో madam packing చూడండి మీరు, Packing ఎంత ప్రీమియం ఉంటుంది. రిటైల్లో 10,000 రూపీస్ 8,000 రూపీస్ సేల్ ఉంటుంది. కానీ మన అక్క చెల్లెలు 4,000 3,000 కూడా సేల్ చేసిన అంటే మంచి లాభం వస్తుంది. మన థింకింగ్ అదే, 1239 తీసుకొని 3,000 కంపల్సరీ అమ్ముకోవచ్చు గ్యారంటీగా.
100%
ఇంకా ఐటమ్ చాలా ఉంటుంది మేడం, కవర్ చేయాలంటే ఇంపాసిబుల్. బస్ జస్ట్ మనం శాంపులే తీసిన ఇంకా పార్సల్ అక్కడ కూడా ఉన్నాయి, ఇంకా స్టాక్ ఫుల్ ఉంటాయి బల్క్లో, ఇంకా గోదాం కూడా ఫుల్ ఉన్నాయి మేడం. చాలా ఐటమ్ చాలా వెరైటీ ఉంటుంది. కంపల్సరీ విజిట్ చేయండి కుదిరితే, లేకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి. ఆన్లైన్ కూడా ఫెసిలిటీ ఉంటుంది మీకు. కొద్దిగా ఇప్పుడు సీజన్ టైం ఉన్నాయి, కొద్దిగా మీరు మెసేజ్ పెట్టండి, 1 అవర్ తర్వాత కూడా మీకు రిప్లై కంపల్సరీ చేస్తా, కంపల్సరీ ఇస్తా.
ఖచ్చితంగా రిప్లై ఇస్తారు.
బిజీ ఉంటే ఇయర్ మీకు రెస్పాన్స్, ఖాళీగా అయితే మీకు కంపల్సరీ రెస్పాన్స్ ఇస్తా. మినిమం బిల్ మళ్ళీ చెప్తాను 10,000 రూపీస్ కంపల్సరీ ఉంటుంది మా దగ్గర. Online single piece single set అస్సలు దొరకవు. Okay madam.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.